Telangana సాయుధ పోరాట యోధురాలు, సామాజిక ఆధునిక పరిమాణానికి నాంది పలికిన స్త్రీ, ధైర్యశాలి చాకలి చిట్యాల ఐలమ్మ అని కలెక్టర్ రాహుల్ రాజ్ కొనియాడారు. మంగళవారం చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలోని జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకల్లో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లతోటి కలిసి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చాకలి ఐలమ్మ వర్ధంతిని జయంతి వేడుకలను కూడా అధికారికంగా నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. కొంగు నడుముకు చుట్టి కొడవలి చేతపట్టి నైజాం సర్కార్తో పాటు విన్నూరు దొరల ఆగడాలను ఎదిరించిన వీరనారి చాకలి ఐలమ్మ అన్నారు. ఆనాడు నిరంకుశ రజాకార్లను దేశ్ముఖ్లకు వ్యతిరేకంగా మొక్కవోని ధైర్యంతో పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మని కొనియాడారు. తెలంగాణ వీరవనిత ధైర్యశాలిగా పేరుగాంచిందన్నారు. భూమి కొరకు, భుక్తి కొరకు, వెట్టి చాకిరి విముక్తి కొరకు జరిగిన సాయుధ పోరాటంలో దొరలు రజాకార్ల దురాగతాలను ఎదిరించిన గొప్ప వీరవనిత ఐలమ్మ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమాధికారి నాగరాజు గౌడ్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పదం చెప్పండి సార్. వెళ్తూ ఒక పదం చెప్పారు కాదు. ఇంకా నీరు విషయంలో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక నీటిని సరఫరా చేస్తుందని చెప్పారు. ఇంకా ఇంకా ఇంకా.
ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ లైక్ డిఆర్డిఓ, గ్రామ పంచాయతీ సెక్రటరీస్, తర్వాత పట్టణ ప్రాంతాల్లో అయితే పీడీ మెప్మాలో ఉన్నటువంటి మహిళా సంఘాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళా సంఘాలు, ఫస్ట్ మనం స్టెప్ బై స్టెప్ వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఏ సీజన్లో ఎలాంటి జబ్బులు వస్తాయి, మనం ఎలాంటి చర్యలు తీసుకుంటే వాటిని బారిన పడకుండా ఉండొచ్చు అనేది ఒకటి ఆలోచించి మనం ఫస్ట్ ఆ విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళతోటి మనం ముఖ్యంగా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళని మనం గైడ్ చేసినట్లయితే వాళ్ళు ఇంటర్ వాళ్ళ సభ్యులు, ఇప్పుడు మహిళా సంఘాలు అంటే వాళ్ళ సభ్యులు, తర్వాత అర్బన్లో అయితే అర్బన్ మెప్మాకు సంబంధించినటువంటి మహిళా సంఘాలు వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో చర్చించుకొని అది వాళ్ళు సక్రమంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించినట్లయితే ఈ సీజనల్ కండిషన్స్ వీటి బారిన పడకుండా ఉంటాం. కాబట్టి ఈ యొక్క ఈ మూడు ఏదైతే అంశాలు పెట్టారో వీటి మీద మీరు చేసినటువంటి చర్చ చాలా ఇంపార్టెంట్. కానీ ఇది కేవలం మనం మనం మాట్లాడుకునే కాదు, ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, గ్రామాల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీరు అనుకో మనం అనుకున్నటువంటి ఈ చికెన్ గున్యానే కావచ్చు, వైరల్ ఫీవర్ కావచ్చు, డెంగ్యూ కావచ్చు, ఈ డయేరియా కావచ్చు, ఇవన్నీ కూడా మనం మన పరిసరాలు ప్రాపర్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల, పబ్లిక్లో దాని మీద అవగాహన లేకపోవడం వల్ల ఇవన్నీ కూడా వివిధ రకాలైనటువంటి సీజనల్ వ్యాధులు అనేది ప్రబలుతున్నాయి. పనికి వెళ్ళకపోయినట్లయితే ఈ పది రోజులు తనకు వచ్చేటువంటి వేతనము ప్లస్ తర్వాత అతను హాస్పిటల్కు పెట్టేటువంటి ఖర్చులు, వీటన్నిటి కూడా చాలా ఆర్థికంగా చాలా కుంగిపోతారు. సో దీంతో ఏమవుతుంది, ఆ కుటుంబము, ఆ కుటుంబమే కాకుండా సొసైటీ, ఆ సొసైటీ కాకుండా గ్రామము, తర్వాత ఇట్లా ఇది ఎంటైర్ స్టేట్కి తర్వాత కంట్రీకి కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి చూడడానికి మనం ఈ పారిశుద్ధ్యము, తర్వాత ఈ పచ్చదనము, తర్వాత.